చాలా బాగుందన్న, చాలా ఎక్సైటెడ్ గా కూడా ఉంది. ఇంత ఇంత గ్రాండ్ ఈవెంట్ చేస్తారని ఎక్స్పెక్టేషన్స్ వచ్చాం, అంతే ఈక్వల్ గా మ్యాచ్ చేశారు. ఇదంతా మా ఫ్రెండ్ సర్కిల్. ఆ లాస్ట్ లో ఉన్నాడు మాత్రం మావాడు కాదు, తీసుకొచ్చాం పవన్ కళ్యాణ్ కోసం.
ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే 100% 2 ఇయర్స్ నుంచి ఉన్న ఎక్స్పెక్టేషన్స్ మ్యాచ్ చేసినట్టు ఉంటుందని అనుకుంటున్నాం. ట్రైలర్ లాంచ్ అయితే ఇంకా ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి and collections are all very good. So hopefully ఈసారి కొడుతున్నాం.
ఎలా అనిపిస్తుంది?
హీరోయిన్ గారు మాట్లాడండి సార్, హీరోయిన్ గారు.
బ్రో, ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
అన్న, ఒకటే అన్న, OG నుంచి మనం డే 1 100 కోటి షేర్ కొడుతున్నాం, అంతే, అయిపోయింది.
100 క్రోర్స్ లేరు లేదు అన్నలకి ఏం చెప్తారు?
మనం వన్ డేదే కొడతాం, వాళ్ళకి మళ్ళీ పవర్ స్టార్ అయితే చూపిస్తాం. రోడ్లు బండేస్తాడు. హీరోయిన్ గారు మాట్లాడండి సార్. మాట్లాడండి హీరోయిన్ గారు.
ఏం ఫీలింగ్ లేదండి.
They call him OG, అంతే అంతే, they call him OG, ఇంకేం లేదు.
అన్న, ఈడితో మాట్లాడండి. జై పవర్ స్టార్ మర్యాదగా. మర్యాదగా జై పవర్ స్టార్ అను.
సారీ.
అను, జై పవర్ స్టార్.
ఓకే.
అవన్నీ పక్కన పెడితే, అంటే అవన్నీ అందరూ తెలిసిన విషయాలే. ఇప్పుడు నువ్వు ఒంగోలు నుంచి రాలేదు, నేను కేపీహెచ్లో ఉంటున్నాను. కళ్యాణ్ బాబు అంటే చాలా పెద్ద ఫ్యాను. ఇది ఎట్లా చెప్పాలో నాకు తెలియదు, కానీ ఇది మీరు చూస్తే తెలుస్తుంది. ఇది నేను హరహర వీరమల్లు చూసి ఆయన ఫస్ట్ టాటూ వేయించుకున్న సినిమా ఏదైనా ఉంది అంటే ఈ త్రిశూలమే. ఇప్పుడు దీని తర్వాత ఇంకోటి ఇంకోటి ఏదన్నా కానీ అది ఇంకోటి చేయడానికి రెడీగా ఉన్నాను. కాకపోతే ఇప్పుడు ఈ సినిమా ఎలా ఉంటుంది అనేది దానికంటే అన్న, క్రేజ్ అనే దాన్ని చెప్పాలంటే ఇప్పుడు ఒక మూడు సినిమాలు రిలీజ్ అయినాయి. ట్రోల్ చేసే వాళ్ళు చేస్తున్నారు. అంటే ట్రోల్ చేసే వాళ్ళు ఎలా చేస్తున్నారంటే కొన్ని కోట్లు లాస్ అయినాయి, ఈ హీరో అవసరమా అంటున్నారు. ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది ఈ హీరో కోసం వచ్చారంటే కారణం కళ్యాణ్ బాబు. ఆయన క్రేజ్ అనేది మాట్లాడే స్థాయి కానీ ఇంకోటి ఇంకోటి కానీ లేని వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, అది అందరికి తెలిసిన విషయమే. కానీ రావడానికి కారణం అనేది అయితే ఆయనే.
బ్రో, ఎక్కడి నుంచి వచ్చారు బ్రో?
విజయవాడ అన్న.
విజయవాడ. ఎలా అనిపిస్తుంది?
బాగుందన్న, చాలా బాగుంది.
ఈవెంట్ కోసం వచ్చారా?
ఆ ఈవెంట్ గురించి అన్న. నిన్న నైట్ బయలుదేరి వచ్చాము.
ఎప్పుడు స్టార్ట్ అయ్యారు?
నిన్న నైట్ 12కి.
నిన్న నైట్ 12 స్టార్ట్ అయ్యారు.
టికెట్లు దొరకాలి కదా, పవన్ అన్న అంటే మాత్రం ఉంటాయి కదా. ఇవే మాకు బాగా కష్టంగా దొరికినాయి, బాగా కష్టంగా దొరికినాయి.
ఓకే, సో ఎలా ఉండబోతుంది అంటారు?
చాలా బాగుంటది అన్న, అసలు వేరే లెవెల్. హరిహర వీరమల్లు దాటిద్ది.
సో ట్రోలర్స్ ఏం చెప్తారు?
ట్రోల్ అంటే చెప్పేవాళ్ళు చాలా మంది చెప్తా ఉంటారన్న, మా అన్ని పట్టించుకోకూడదు. ఎంతైనా పవన్ అన్న పవన్ అన్న.
ఈ షోతో అంటే ఈ షోతో వదిలేయటమే నా ట్రోలింగ్ గురించి.
చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్తారన్న కావాలని, ఎందుకంటే ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం కాబట్టి ఇంకా కావాలని చెప్తారు, అంతకుమించి ఏం పీకలేరు ఆయన. సినిమా అయితే బాగుంటుంది అన్న, రెండు ముక్కలు చెప్పగలను. ట్రోల్స్ అయితే చాలా మంది చేస్తా ఉంటారు అంతే.
అసలు అది చెప్పవసరంలా, తిరుగులేంది.
తిరుగులేంది ఇక.
ఆయన మ్యూజిక్ ఎవరో చెప్పే అంత ఇది లేరు, ఉండరు ఎవరు.
అంటే ఎట్లా పవన్ ఓజీ లుక్స్ ఎట్లా అనిపించాయి పవన్ కళ్యాణ్ గారి?
చాలా బాగుంది టేస్ట్.
పవన్ కళ్యాణ్ చేసినట్టు అనిపిస్తుంది.
సేమ్ బద్రి మళ్ళీ ఇలా ఆ టైప్లోనే.
బద్రి.
జానీ.
మీకు ఎట్లా అనిపిస్తుంది?
అన్నా?
దూరం నుంచి రావడం, ఇక్కడ ఈవెంట్ లో పాల్గొనడం, క్రౌడ్ చూస్తుంటే.
మా ఇద్దరం అన్న నైట్ జర్నీ చేసుకొని మరి వచ్చామన్న. నైట్ బండి మీద వచ్చాం. అయ్యో కేసు నంబర్ కదా తీసేయరా.
ఓకే ఓకే ఫైన్. బండి మీద వచ్చారు విజయవాడ నుంచి.
సో బ్రో, విజయవాడ నుంచి బండి మీద వచ్చారు.
వర్షంలో అట్టగే.
సో బ్రో, మీరేం చెప్తారు పవర్ స్టార్ గురించి?
విజయవాడ నుంచి వచ్చాం. చెప్పరా.
దేవుడి గురించి చెప్పేదే ఉందన్న, ఒక ముక్కలో చెప్పాలంటే దేవుడి గురించి ఎంత చెప్పినా తక్కువే, అంతే.
సో సినిమా ఎలా ఉండబోతుంది?
మా విజయవాడలో మా రామలింగేశ్వరలో కలం ఎఫ్సి అంటే మీరు యూట్యూబ్లో కొట్టినా వచ్చింది. అంత ప్రేమ అన్న పవన్ అన్న అంటే అందరికి. ఆయన గెస్ట్ హౌస్ మా రోడ్డు పక్కనే విజయవాడలో పడమట్లో ఉంటారు ఆయన గెస్ట్ హౌస్.
ఇంకా ఓజీ ఇంకా మూవీస్ తీస్తారంటారా?
ఆయన ఆపడన్న, పార్టీ పార్టీ, సినిమాలు సినిమాలు, అభిమానులు అభిమానులు.
ఆపేవాడు అయితే OG మూవీ ఆపేవాడు కదన్న పార్టీలోకి వెళ్ళిన తర్వాత.
Thank you.
ఇదే.